చాలా మంది ఇచ్చారనమాట, గొప్ప గొప్ప డాక్టర్స్.
ఇది తిరుపతిలో జరిగిన ఒక పెద్ద ప్రోగ్రాంలో డాక్టర్ బిఎంకే రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ బయోడైవర్సిటీ డైరెక్టర్తో పెద్ద సార్ అందుకున్న సర్టిఫికేట్.
ఇలా చాలా ఉన్నాయండి, బోల్డ్ అని ఉన్నాయి ఫైల్లో.
ఇది మెడికల్ యూనివర్సిటీ మధురై సిద్ధవైద్యుడిగా నన్ను గుర్తించి నాకు ఇచ్చిన ఒక అర్హతా పత్రం. ఇది ఆల్వాస్ మెడికల్ కాలేజీలో నన్ను పరిశీలన గావించిన మధురై మూడుబిద్రే అక్కడిచ్చిన ఒక అర్హతా పత్రం. ఆంధ్రప్రదేశ్ బోర్డు విజయవాడ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పెద్ద ఆఫీసర్లు అందుకున్న సర్టిఫికేట్. ఢిల్లీ గవర్నమెంట్ నుంచి అందుకున్న సర్టిఫికేట్. ఈ ప్లస్ మార్క్ ఎవరికంటే వాళ్ళకి ఇవ్వదు. ఆ తర్వాత నరాల బలహీనం. అసలు ఈ షుగర్ అనేది శరీరంలో విషపూరితమైన ఒక డిజార్డర్, అంటే రోగం లాంటి ఒక రోగం. అయినా రోగం అనడానికి లేదు, ఇది రోగం ఉంది అనేది లేదు, రోగం కాదు అనేది లేదు.
ఆహా.
ఇది ఆరు స్థానాల్లో ఆటలు ఆడుతుంది నా survey.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే ప్రెసెంట్ ధర్మవరంలోని చెన్నకేశవపురంలో ఎర్రగొండలో ఉంది, పుట్టపర్తికి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ ఆయుర్వేదంకి సంబంధించి మంచి పట్టున్నటువంటి షేక్ నబిరసూల్ గారు అయితే ప్రెసెంట్ మన పక్కన ఏదో ఉన్నారు. తొమ్మిది తరాల నుంచి స్టార్టింగ్ అప్పటి నుంచి చేస్తున్నారు, ఇప్పటికీ నైన్త్ జనరేషన్. ఏ ప్రాబ్లం అయినా సరే సార్ దగ్గర అయితే సొల్యూషన్ అయితే ఉంటుంది. లేట్ చేయకుండా సార్తో డీటెయిల్స్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Hi sir, నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఇక సాంప్రదాయ వైద్యులు షేక్ నబిరసూల్ గారు అయితే మన పక్కన ఉన్నారనమాట
మేము తొమ్మిదవ జనరేషన్ ఇప్పటికీ.
ఇప్పుడు. ఓకే, మీతో నైన్త్ జనరేషన్
నేను ఈ వైద్య రంగంలో నైన్త్ జనరేషన్. తాతలు ముత్తాతలు వీళ్ళంతా ఆయుర్వేదం వ్యవసాయమే, మాకు వేరే తెలియదు. ఇదే రంగంలో మేము ఇలా నడుస్తూ వెళ్తున్నాం.
పట్టు సాగించుకుంటున్నారు.
ఇప్పుడు నా దగ్గర రెండు వందల మంది పిల్లలు శిష్యరికం చేశారు.
భయమ్మ రెండు వందల మంది, చాలా అవార్డ్స్ కూడా వచ్చాయన్నమాట సార్కి.
టూ హండ్రెడ్ రెండు వందల మంది చేశారు.
ఇంకా మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా సర్టిఫైడ్ కూడా చేశారు సార్. అయితే చూడండి, మీకు ప్రతిదీ అనమాట, ఎటువంటి ప్రాబ్లం అయినా సరే సార్ దగ్గర అయితే సొల్యూషన్ అయితే ఈజీగా మీకు వన్ డే హాఫ్ అన్ అవర్లోనే సాల్వ్ అయిపోతుంది కదా సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇంగ్లీష్ మందులకే ఎక్కువ అలవాటు అయితే పడిపోయింది సార్ ఇప్పుడున్న జనరేషన్ అంతా.
పడిపోయారు.
ఇవి మనకు పూర్వం నుంచి వస్తుందన్నమాట ఆయుర్వేదం అనేది.
నిజం.
ఇప్పుడు వీళ్ళకి ఎందుకు ఇది అందుబాటులో లేదు ఆయుర్వేదం అనేది? ఎందుకు నమ్మట్లేదు, అందుబాటులో కూడా ఎందుకు లేదు? చాలామంది యూజ్ చేస్తుంటారు డాక్టర్స్ కానీ, ఇంకా పెద్ద పెద్ద స్టార్ హీరోలు కూడా ఆయుర్వేదం అనేది యూజ్ చేస్తుంటారు, బట్ బయటికి అనేది తెలియజెప్పరు. ఎందుకు సార్ అది?
సరైన వాడు వైద్యుడు లేక
వైద్యుడు సరైన లేక.
లేక ఎందుకంటే ఈరోజు చిన్న ఉదాహరణ అనుకుంటే, మంచి బియ్యం ఇస్తే వంట ఎందుకు చెడబెడుతున్నాడు?
ఓకే.
వంట చేసేవాడు సరైన వాడు లేక. అంతే, ఇది కూడా సరైన వైద్యుడు. అసలు ఆయుర్వేదం అంటే జీవన విధానాన్ని తెలియజేయడమే ఆయుర్వేదం.
జీవన విధానం, శైలి.
జీవన విధానం, మనం ఏమి తినాలా, ఏమి తినకూడదు, ఎప్పుడు నిద్ర లేయాలా, ఎప్పుడు పండుకోవాలా, ఏ సీజన్లో ఏ ఫ్రూట్ తినాలా, ఏమి తినకూడదని తెలియజేసేదే ఈ అమ్మలాంటి ఆయుర్వేదం.
ఆహా! సీజన్ బట్టి ఫ్రూట్స్ తినాలి, ఏది తినాలో తెలియజేస్తుంది అనమాట ఆయుర్వేదం అంటే.
సీజన్ బట్టి. ఈరోజు ఎందుకే ఆయుర్వేదాన్ని నమ్మలేకపోతున్నారంటే ఈ వైద్య విధానాన్ని సరిగ్గా చేయడం చేత కాకనే ఈరోజు ఈ ఆయుర్వేదాన్ని ఈరోజు మనం వెనక పెడుతున్నాం.
పక్కన పెట్టేసాం, చెప్పాలంటే పక్కన పెట్టేసాం, అసలు యూజ్ చేయట్లేదు, నమ్మట్లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయనేసి ఎక్కువ జనాల్లో అదే భయం ఉండిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు మేమున్నా మా దగ్గరకు వస్తారు, సార్ మా పిల్లోను బాగలేదంటే మేము నాడి పట్టుకుంటాం.
జస్ట్ నాడి.
నాడి పట్టుకొని వాత పిత్త కపదోషాల్లో ఎక్కడ ఏ సమస్య వచ్చింది, ఈ ఈయన షట్చక్రాలు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పనిచేస్తున్నాయి, ఎక్కడ ఆగాయి, ఏమి ఈయన పరిస్థితి, ఈయన బాడీ స్ట్రక్చర్ ఏమి, బాడీ మెకానిజం ఎవరికైతే తెలుస్తుందో వాడే అసలైన డాక్టర్, వైద్యుడు.
మీరు ఎక్స్రే అసలు ఏం చూడరు, జస్ట్ నాడిని పట్టుకొనే చెప్పేస్తారు.
నాడి పట్టుకుంటాం. అది నా నా తండ్రులు, నా తాతలు, ఇంకా కొంతమంది గురువులు నాకు ధారపోసిన ఆ విద్య, దాని ద్వారా మేము ముందుకెళ్తున్నాం.
ఓ గ్రేట్.
ఈ ఆయుర్వేదం అంటే జీవన విధానం. ఆ జీవన విధానాన్ని ఎవడైతే చూస్తాడో వాడే సరైన వైద్యుడు, గురువు.
అవును, రెండు వందల మంది శిష్యులు అన్నారు కదా సార్, ఇప్పుడు అంటే ఎక్కడెక్కడ ఉన్నారు సార్ వాళ్ళందరూ?
ఈ కర్ణాటక కర్ణాటకలో ఒక అరవై డెబ్బై మంది ఉన్నారు
ఓన్లీ కర్ణాటకలోనే సెవెంటీ మెంబర్స్ వరకు.
కర్ణాటకలో. ఈ తెలంగాణలో కూడా ఒక ఎనభై తొంభై మంది నూరు మంది వరకు దగ్గర దగ్గర ఉన్నారు. తెలంగాణలో ఎక్కువ ఉన్నారు నా శిష్యులు.
ఓహో.
కొంతమంది సిద్ధ వైద్యులు ఉన్నారు, కొంతమంది మూలికా వైద్యులు, కొంతమంది నాడీ పరిజ్ఞానం తెలిసిన వాళ్ళు, ఇట్లా వాళ్ళందరినీ కొంతమంది శిష్యులు చేశారు. ఇందులో ఆడోళ్ళు కూడా ఉంటారు ఒక ముప్పై నలభై మంది,
ఓహో.
వితంతువులు కొంతమంది, పిల్లలు సరిగ్గా చూడక, సరైన పోషణ లేక ఇట్లా పెద్ద మనుషులు, ముసలోళ్ళు, ఇట్లా వాళ్ళు కూడా వాళ్ళకి పసికీర్ల మెడిసిన్, ఆ తర్వాత అమ్మాయిలకి లేడీస్కి వచ్చే పీసీఓడి, ఆ బబుల్స్ ఇట్లా ప్రాబ్లమ్స్, ఆ తర్వాత వచ్చేసి ఎర్రబట్ట తెల్లబట్ట ఇటువంటి రోగాలు అటువంటి గొప్ప ఆడవాళ్ళకి అంటే అమ్మలాంటి వాళ్ళకి అరవై యాభై ఏళ్ళ వాళ్ళకి ఇటువంటి విద్యలు అంటే వారు దారపోసాం.
అవును, వదిలే అవును. ఓహో, వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకా ఎనిమిది వందల మంది చేయాలని ఒక సంకల్పం,
మీరు ఇంకా ఎనిమిది వందలు అంటే టోటల్ థౌజండ్ మెంబర్స్.
వెయ్యి మంది కావాలా, ఒక గ్రంథం రాయాల.
ఓకే.
గ్రంథం రన్నింగ్లో ఉంది, గ్రంథం రాస్తా, గ్రంథం రన్నింగ్లో ఉంది, రాస్తా రన్నింగ్లో.
మీరే మీరే రాస్తారా? ఓ, స్టార్ట్ చేశారు ఆల్రెడీ. నేమ్ ఏమొస్తుంది సార్ గ్రంథం పేరు?
ఇంకా పేరు సెలెక్ట్ చేయలేదు, ఏదో పది మంది ఉపయోగపడినట్లుగా ఉంటుంది ఆ గ్రంథం, అంకితం, దాన్ని అమ్మను.
చేయలేదు. అంటే ఎలా యూజ్ చేయాలి, ప్రిస్క్రిప్షన్ అంతా దాంట్లో ఉంటుందా సార్, లేకపోతే ఎలా?
శరీర శరీర తత్వాన్ని ఎలా మార్చుకోవాలా, ముసలితనంలో ఎంత ఎనర్జీగా ఉండాలా, ఎందుకు ఎనర్జీ లేకపోతున్నారు, అదే సూర్యుడు, అదే భూమి, అదే గాలి, కానీ వాతావరణం మారిపోయింది ఈరోజు,
చాలా వరకు చేంజ్ అయింది.
చాలా వరకు చేంజ్ అయింది. ఈ జనరేషన్లో మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఏమి తినాలా, ఏమి తినకూడదు, అసలు అల్లోపతి కూడా గొప్పదే, కానీ మనోళ్ళే పొరపాటు చేస్తున్నారు. ఆ డాక్టర్ ఏమంటాడు, బాబు నీకు జ్వరం వచ్చింది, ఈ పారాసెటమాల్ తీసుకో ఉంటే లేదండి నాకు డోస్ పెంచి ఇయ్యల్లా అంటాడు. ఏం చేస్తాడు ఆయన? డోస్ పెంచి ఇచ్చేస్తాడు. తప్పు మనం చేసుకుని అల్లోపతి వాళ్ళకి అనడం తప్పు, వాళ్ళు కూడా కరెక్టే.
ఓకే.
ఎందుకంటే ఈ దేహాన్ని పుట్టేసిన మహనీయులు అల్లోపతి వాళ్ళు, వీళ్ళు కూడా మనం గౌరవించాలా.
అలోపతి వాళ్ళు.
ఆ మరి మనం మామూలు మనుషుల వాళ్ళు ఈ దేహాన్ని కోసి కుట్లేసిన దేవుడు సుశ్రుతాచార్యుల వారు, ఆయన అంశమే కదా వీళ్ళు.
అవునండి. వీళ్ళు
ఎంత వైద్యుడు కానీ ఆయుర్వేదం వాళ్ళు మేము కోసి కుట్లేము కదా, పసరిస్తాము, దాన్ని కట్టు కడతాము, ఆ గాయం చెడిపోకుండా మందు ఇస్తాం.
అవును, జస్ట్ నాడి పట్టుకొని చెప్పేస్తారు. అవును.
ఇప్పుడు గ్యాంగ్రీన్ వస్తారు నా దగ్గరికి, కాళ్ళు కుళ్ళిపోయి పురుగులు కూడా వస్తారు, రెండు మూడు నెలల్లో కాళ్ళు కటింగ్ వరకు వస్తారు, వాళ్ళంతా బాగవుతారు. ఇప్పుడు షుగర్కి వస్తారు నా దగ్గరికి, నాలుగు వందలు
అవును. మెయిన్ అయితే ఇప్పుడున్న జనరేషన్లో షుగర్, డయాబెటిక్, ఇంకా జాండీస్ వల్ల చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
నాలుగు వందలు నూట యాభై ఐదు వందల వరకు షుగర్ ఉంటుంది.
అవును.
అప్పుడు ఇదే ఈ మెడిసిన్ ఇచ్చేస్తాం, మెడిసిన్.
షుగర్కి సంబంధించిన మెడిసిన్ సార్?
ఆ తర్వాత నరాల బలహీనం. అసలు ఈ షుగర్ అనేది శరీరంలో విషపూరితమైన ఒక డిజార్డర్, అంటే రోగం లాంటి ఒక రోగం. అయినా రోగం అనడానికి లేదు, ఇది రోగం ఉంది అనేది లేదు, రోగం కాదు అనేది లేదు.
ఆహా.
ఇది ఆరు స్థానాల్లో ఆటలు ఆడుతుంది నా సర్వే. ఫస్ట్ నరాల పైన, ఆ తర్వాత గుండె పైన, ఆ తర్వాత కిడ్నీ పైన, ఆ తర్వాత లివర్ పైన, ఆ తర్వాత కంటి పైన, ఆరోది బ్రెయిన్ పైన.
ఓహో.
ఈ డయాబెటీస్ ఇన్ని ఆటలు ఆడుతుంది. దానికి ఆనకట్ట వేయడమే
స్టార్టింగ్ మనం దాన్ని గుర్తించాలంటే నరాల నుంచి వస్తుంది సార్.
నరాల ఇంకా పుట్టేది. ఇది వాతం.
ఓహో.
ఎప్పుడైతే వాతం కఫములే చేరుతుందో ఇవన్నీ రోగాలు, వాతం పిత్తములే చేరుతుందో ఇవన్నీ రోగాలు. అసలు వాతాన్ని చంపడానికే పూర్వీకులు అన్నారు, అగస్త్య మహాముని అన్నాడు, శరీర వజ్రదేహంగా ఉండాలంటే సంవత్సరానికి మూడు సార్లు మల విసర్జన కోసం ఏదన్నా తీసుకోవచ్చు. ఆముదము తాగొచ్చు, లేకుంటే ఈ సునాముకి ఆకు తీసుకోవచ్చు, నీళ్ళ తంగడి ఆకు తీసుకోవచ్చు.
మూడు నెలలకు ఒకసారి యూజ్ చేయాలి.
ఖచ్చితంగా ఎప్పుడైతే పొట్ట శుభ్రం చేస్తామో దేహం వజ్రదేహంగా ఉంటుంది.
ఓహో.
ఈ వాతమే ఈ వాతమే రోగానికి మూలం.
పొట్ట శుభ్రం చేయడానికి అవంట సొల్యూషన్స్. అవునులేండి సార్.
ఈ వాతం పెరిగి రోగాలు వచ్చి షుగర్ అని, బీపీ అని, థైరాయిడ్ ఎన్నో. మహాభారతం ముగిసే నా బుధుడికి శరీరానికి నాలుగు వేల ఐదు వందల రోగాలు పట్టినాయి మహా అప్పటికే మహాభారతము నా గురువులు చెప్పిన మాట.
అప్పటికే
కాబట్టి ఈరోజు అన్ని రోగాలు ఉన్నాయో తెలియదు, కానీ ఇప్పుడు నేను దాదాపు రెండు వేల రోగాలకు మంది ఇచ్చే దమ్ము ఉంది నాకు. నా గురువు నా తండ్రి నాకు ఇచ్చాడు, పక్కాగా ఇస్తా.
రెండు వందల రోగాలు ఏమేమి ఇస్తారు సార్ ఆటోమేటిక్? అంటే ఇప్పుడున్న
ఇప్పుడు ఎక్కువగా ఉండేది పక్షవాతం, కాళ్ళు చేతులు పడిపోయి నోరు సొట్టకపోయి సరిగ్గా వాళ్ళకి సరిగ్గా పోషణ లేక విసర్జన సరే అక్కడే ఆ మంచంలోనే ఉంటారు.
నడవలేని స్థితి కూడా ఉంటుంది, మంచంలోనే స్థిరంగా ఉండిపోయే వాళ్ళకి
అట్లా వాళ్ళ అట్లా వాళ్ళందరూ లేచి తిరుగుతున్నారు. నా అనుభవం, నా కాడ వాళ్ళ బాగైన కూడా స్టేట్మెంట్ ఇచ్చారు నాకు.
ఎన్ని రోజుల్లో క్లియర్ అవుతుంది సార్?
రాత్రి పక్షవాతం వచ్చి ఆ రోజు ఉదయానికి ఆ రోజు నైట్గా వచ్చేసి ఆదివారం నా దగ్గరకు వస్తే మంగళవారం వాళ్ళకి పనిలోకి పంపించేస్తా.
ఓహో, లేచి నడిచి ఈజీగా వెళ్ళిపోతారు.
ఇది ఇది ఫ్రీగా ఇచ్చే పసురు.
అవునండి.
ఇక నెలలు పడి సంవత్సరాలు పడి ఐదేండ్లు ఆరేండ్లు అయితే దానికి తగ్గట డబ్బులు.
ఇప్పుడు ఇది చెప్పారు కదా సార్, ఇది దేని నుంచి మీరు తీసుకొని వస్తారు సార్? అంటే ఎలా తయారు చేస్తారు?
ఇవన్నీ ఇవన్నీ అడవుల నుంచి ముప్పై రెండు మూలికలు ఉంటాయి ఇందులో. ఇందులో జాజికాయ ముప్పై రెండు మూలికలు, మిశ్రమం మిశ్రమం ముప్పై రెండు మూలికలు కలిసిన చక్కటి ఈ ఔషధం.
ముప్పై రెండు మూలికలు కలిపి మీరు తయారు చేసిన మిశ్రమం.
ఇది నరాల బలహీనానికి ఇస్తాం. ఇది నిత్యయవనాది చూర్ణం నరాల బలహీనానికి. ఇది నరాలు డ్యామేజ్ అయ్యి సరైన పోషణ లేక ఆలోచన ధోరణిలో సిస్టమ్ అంతా మారిపోయిన బాడీలో మనిషికి, అటువంటి వాళ్ళు ఇది వాడితే ఇందులో ఎన్నో అద్భుతమైన మూలికలు అశ్వగంధ, శతావరి, నేలతాటి, విదారికంద, గోక్షుర, కీడాబుటి, సాలమేశ్రి, సఫేదమేశ్రి, పంజామేశ్రి, ఎన్నో అద్భుతమైన మూలికలు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దీన్ని నిత్య యవ్వనాది చూర్ణమని పిల్లోల నుంచి ముసలోళ్ళ నుంచి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది ఇది.
ఎవరన్నా తీసుకోవచ్చు.
అసలు దీంట్లో కార్డియాల్ సిస్టానికి అంటే హార్ట్కు సంబంధించిన రోగాలు దూరం చేయడానికి అర్జున తెల్ల మద్దికి చెక్క మహోన్నతమైన పాత్ర. ఇక నరాలపైన ఒత్తిడిని తగ్గించి వజ్రదేహంగా మార్చడానికి అశ్వగంధ, నీలతాటి గడ్డలు, విధారికంద, ఇటువంటి ఎన్నో అద్భుతమైన మూలికలు ఇవి. ఇది మా నాన్నగారు తాతగారు ఎంతోమంది మా ఇంటికాడ ఇస్తుంది.
చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కువ అయిపోయింది ఇది.
అంటే రోగాలు కూడా ఎక్కువ అయిపోయినాయి చెప్పాలంటే. రాకముందే తీసుకుంటే ఇంకా బెటర్ కదా సార్ మీరు చెప్పే ప్రకారం.
బెటర్ రాకముందే తీసుకోవాలి. వాన రాకముందే సంగలో గొడుగు పెట్టుకుంటాం కదా, రోగం వచ్చిన తర్వాత మనం ఎందుకు బాధపడాలా?
ఆ విధంగా వచ్చిన తర్వాత కంటే రాకముందే తీసుకుంటే మీకు చాలా బెటర్గా యూజ్ అవుతుంది.
ఇది మధుమేహ చూర్ణం అని ఏదో ఒక నేను పేరు సెలెక్ట్ చేశాను. ఇది కూడా అంతే, ఇది కూడా ఒక ముప్పై మూలికలు.
ఓ, ఇది వేరే, అది వేరే.
ఇది అది వేరే, అది నరాలపైన నరుసు.
ఇది వేరే.
ఇది మధుమేహం, మధుమేహం డయాబెటీస్కి ఎంతో నాలుగు వందలు ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు నా దగ్గరుంది నూట డెబ్బై తెచ్చి పెట్టేస్తాం అందుకే.
ఫాస్ట్గానే క్లియర్ అయిపోతుంది.
వచ్చే నా కాడికి వచ్చేయని. మీ డయాబెటీస్ ఎక్కువైందా, కంట్రోల్ కాలేదా, ఇంజక్షన్లు వేసుకుంటున్నారా, నేను ఇరవై నాలుగు గంటలు మీకు నూట డెబ్బై నూట ఎనభై పెట్టేస్తాను. నేను ఇచ్చేది ఇస్తా, కళ్ళు మూసుకొని తాగేయాలి అంతే.
అవును, మళ్ళీ నెక్స్ట్ టైం రాదు, నెక్స్ట్ రాదు.
ఒక మనం కషాయమే, మళ్ళీ పెరగదు, ఇంజక్షన్కి బయటపడిపోతారు. ఇది ఉదయం సాయంత్రం, ఉదయం ఒక స్పూన్, రాత్రికి ఒక స్పూన్. ఒకవేళ మీరు ఇంజక్షన్ తీసుకుంటుంటే మూడు పూటలు తీసుకోండి, అన్నము, పాలు, పెరుగు, మజ్జిగ అన్నీ తినండి, కానీ పంచదార మైదా పిండి జోలికి వెళ్ళకండి. ఇది విషయం.
ఒకవేళ ఇంజక్షన్ వేసుకుంటే
డయాబెటీస్ పేషెంట్ చెప్పేది ఒక్కటే, టెన్షన్ పెట్టుకోవద్దండి, టైంకి భోంచేయండి, ప్రశాంతంగా ఉండండి, లైఫ్ స్టైల్లో మెంతాకు మెంతులు అలవాటు చేసుకోండి.
మెంతులు మెంతాకు
ఎక్కువ షుగర్ ఉందా, నేరేడు ఆకుల కషాయం తాగండి, రోజు మార్చి రోజు. ఎక్కువ తాగితే షుగర్ పడిపోతుంది.
నా అనుభవం
ఇది మధుమేహం వస్తే అంటే డయాబెటిక్ ఇది వచ్చిందంటే పిల్లలు కూడా పుట్టరు అనేసి చాలా మంది చెప్తుంటారు. అది ఎంతవరకు నిజం?
అంటే పుడతారు.
ఆ!
ఇప్పుడు ఉదాహరణకి మీకు షుగర్ ఉంది, మీరు ఇంకా పెళ్ళి కాని వయసు, మీకు షుగర్ ఉంది, మీకు పెళ్ళి అయిన తర్వాత సంతానం అయితే వాళ్ళ షుగర్ వస్తుంది,
హ్మ్. ఓహో!
జీన్స్ లోపం. మీకు షుగర్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా ఆ పిల్లలకి షుగర్ వస్తుంది వస్తుంది.
వాళ్ళకు కూడా వస్తది.
ఇంకా పెళ్ళి అయిపోయింది, ముప్పై నలభై ఏళ్ళ తర్వాత వానికి షుగర్ వచ్చి వాని సంతానం వస్తే కారు పిల్లలు కారు.
అప్పుడు కాదు.
మీకు షుగర్ వచ్చిన తర్వాత పుట్టే పిల్లలకి షుగర్ ఖచ్చితంగా వస్తుంది, Hundred percent.
హ్మ్.
వాడు తెలివిగలవాడి మంచి ఒక ఆయుర్వేద గురువుని పట్టుకుంటే షుగర్ రాకుండా వాడు చూసుకోవచ్చు. వాతాన్ని పెంచుకోకుండా ఉంటాడు వాడు.
అవునండి.
వాతమే మూలం. ఈ అప్పు సంసారాన్ని ఎలా ముంచేస్తుందో, మద్యం లివర్ని ఎలా పాడు చేస్తుందో, ఈ వాతం శరీరాన్ని ఎలా పాడు చేస్తుంది.
హ్మ్.
ఇది ఎంతోమంది ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు ఈ మధుమేహం తీసుకునే వాళ్ళు.
కానీ వాళ్ళు ఎందుకు బయటకు చెప్పరు సార్ అలా?
Image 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 చెప్పుకోలేరు.
image damage.
పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లు కూడా ఉన్నారు ఈ మందు తినేవాళ్ళు నా దగ్గర.
అవును. ఓకే. కానీ వాళ్ళు బయటికి చెప్పరనమాట, ఇమేజ్ డ్యామేజ్ అవుతుందనేసి.
వాళ్ళ మా వాళ్ళ పేర్లు మేము చెప్ చెప్పుకో చెప్పకూడదు కూడా.
ఇక స్టార్టింగ్ మీరు నైన్త్ జనరేషన్ అని చెప్పారు కదా సార్.
అవును సార్.
స్టార్టింగ్ అంటే ఏ సంవత్సరం నుంచి మీరు ఈ ఆయుర్వేదం అనేది స్టార్ట్ చేశారు?
ఇప్పుడు మా నాన్న నాకు చెప్పింది ఆల్రెడీగా నా anuvamshika ayurvedam ఛానల్లో ఇంట్రడక్షన్ చేశాను.
సార్ వాళ్ళది ఛానల్ ఉంది, మన ఛానల్లో అంటే ఎప్పుడోసారి వస్తూ ఉంటుంది, తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
anuvamshika ayurvedam నా ఛానల్ ఎన్నో వైద్య విధానాలు రెండు వందల యాభై ఎపిసోడ్లు ఉన్నాయి,
మీకు బెటర్గా చాలా హెల్ప్ అవుతుంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ అనేది అందులో చెప్పింటారు, మీరు ఫాలో అవ్వండి.
అందులో ఖచ్చితంగా ఉంది. మా నాన్నగారు నాకు దాదాపు డెబ్బై ఏళ్ళలో చెప్పేవాడు, పంతొమ్మిది వందల డెబ్బై ఏళ్ళలో. మనది తొమ్మిదవ జనరేషన్, మా తాత ముత్తాతలంతా వైద్యులే.
ఉమ్.
ఎప్పుడో వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదులోనో పదహైదవ శతాబ్దం కృష్ణదేవరాయలు ఇంకా చనిపోలేదు అప్పటికి.
మరి ఓహో, అప్పటి నుంచే.
వా గౌనివారిపల్లి అని ఇది కదిరి, మా ఈ కదిరికి గోరెల మధ్యలో వస్తుంది.
ఉమ్. ఆహా.
అక్కడ పెద్ద సామ్రాజ్యమైన కొండ అని చాలా చరిత్ర, అది చాలా గొప్ప చరిత్ర అది.
అవును. ఉమ్.
మేమంతా ఆ కొండకంతా వెళ్ళాం. అక్కడ అక్క మహాదేవతలు ఉంటారని చెప్పి ఉంటారు, ఉన్నారు కూడా, మేము చూసాం.
ఉమ్.
అక్కడంతా పూజలు చేస్తూ ఉంటారు. అది గీకారణం అడవి. అక్కడ పదవ శతాబ్దంలో జొన్నలు వేస్తూ ఉంటే రాత్రి అర్ధరాత్రుల్లో తొమ్మిది మంది వెళ్తున్నారు.
ఆ.
వాళ్ళు దొంగలని చెప్పి వీళ్ళు అటాక్ చేస్తే వాళ్ళు మాట్లాడి నిలబడిపోతే అప్పుడు అప్పటికే వైద్యులు మహాజ్ఞానులు.
ఉమ్.
అప్పుడు వాళ్ళకి దండం పెడితే అప్పుడు కొన్ని ఉపదేశం చేశారు మా కుటుంబానికి.
ఓహో.
సూర్యుడు ఉన్నంత వరకు నీ వంశం ఈ మూలికలతో వాళ్ళ చరిత్ర ఎంతో శిఖరాలకు వెళ్తుందని ఆ మహనీయులు మాకి ఒక వరం ఇచ్చి వెళ్ళారు. వా నవకోట నారాయణ సిద్ధులని మా గ్రంథాలు రాశాడు మా పూర్వీకులు, మా ముత్తాత ముత్తాత ముత్తాతలు రాసుకుంటే నా వరకు వచ్చిన గ్రంథం అది.
సూర్యుడు ఉన్నంత వరకు అంటే ఇంకా లైఫ్ లాంగ్. అవును. అవును. మీకు అవును. ఆహా!
ఇట్లా మేము అన్ని వైద్యాలు చేసినా కొన్ని ఉచితంగా చేయాల.
హ్మ్.
ఇప్పుడు నైన్టీన్ నైంటీ త్రీ జనవరి మార్చి నుంచి తేలు, పాములు, కుక్కలు, నక్కలు కరిసి దానికి మందు ఉచితం, డబ్బులు తీసుకోను, ఫ్రీగానే.
ఫ్రీగానే.
మనిషి కాస్త ఊపిరి ఆడాలని నా దగ్గరకు వస్తే నాటి పట్టుకొని చూసి అంటే నా మందు పోసేస్తాను, పొద్దున్న కల్లా వాడిని పంపించేస్తాను, ఒక్క రూపాయి నేను తీసుకోను
అవును. హుహు. చాలా వరకు ఫ్రీగా చేస్తున్నారు. చాలా వరకు అంటే కొన్ని వాటికి మాత్రమే అమౌంట్ తీసుకుంటున్నారు అంతే.
తీసుకున్నాను. టీడీ మెడికల్ యూనివర్సిటీ వారు నేను జాండీస్కి మెడిసిన్ ఇస్తుంటే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి నా మందు తీసుకెళ్ళి వాళ్ళ ల్యాబ్లో చెక్ చేసుకొని పరిశీలన గావించి వాళ్ళ యూనివర్సిటీకి పిలిచి ఒక శాలువా కప్పి మరి నన్ను ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఈ మందు అద్భుతమైంది, లివర్ పూర్తి స్టేజ్లో పాడైపోయినా మీ మందు ద్వారా మళ్ళీ పునర్జీవనం. దీన్ని మీరు ఎంత తీసుకుంటారు రసూల్ గారు అంటే అక్కడ అన్నాను ten rupees,
only ten rupees అంట. చాలా గ్రేట్.
టెన్ రూపీస్
అంటే సార్ అంత మంచి హృదయం కలిగిన వారన్నమాట మనసు.
అంటారు కదా కాంచాయనం కర్మ విమోచనం అని.
అవును.
ఆ పది రూపాయలు తీసుకుంటే ఆ జాండీస్ మెడిసిన్కి మూడు రోజులకి ముప్పై రూపాయలు,
మామూలుగా బయటైతే మనం ఎన్నో లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేపించుకుంటాను, అయినా విఫలమవుతుంటాయి.
లక్షలు.
ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది సార్ దగ్గర.
ఈ విధంగా లివర్ పాడు పాడై జాండీస్ ఎక్కువై మృత్యువాత మృత్యు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు నా దగ్గర బాగా వాళ్ళు నాకు స్టేట్మెంట్, వీడియో స్టేట్మెంట్ కూడా ఇచ్చేళ్ళారు నాకు.
అవును.
ఈ కర్ణాటక అని, ఆంధ్ర అని ఎక్కడెక్కడో వస్తారు,
జాండీస్ వస్తేనే చాలా మంది ఇంకా వణికిపోతుంటారు.
నిద్రలోనే చచ్చిపోతారు.
అవును.
ఎయిడ్స్ రోగం కన్నా భయంకర రోగం ఇది, నిద్రలోనే చచ్చిపోతారు.
పాపం చాలా పెద్దది. ఇలా అది ఏదో వేరుతో ఇట్లా థ్రెడ్ కడతారు కదా సార్, థ్రెడ్.
అవన్నీ కాదు, ఇప్పుడు మెడికల్ ప్రూఫ్ కావాలి మనకి, మెడికల్ ప్రూఫ్ కావాలి.
అవును. అవును.
మనం ఇచ్చే మెడిసిన్ ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుని యాభై మూడు గ్రంథాల్లో ఏదో ఒక గ్రంథంలో బయటపడాలా, లేకుంటే సిస్టమ్ ఒప్పుకోదు.
అవును. అంత ఈజీగా.
ఒక మెడికల్ అనేది ఉంది, అది వస్తానే బాగైంది.
ఉమ్.
ఇప్పుడు ఎందుకు పిల్లోడు జ్వరం వస్తానే తాయెత్తు కడితే బాగైపోయింది, ఇది ఆ కాపర్ తాయెత్తు అలా వాసన చూస్తూ ఉండండి, వాడు జ్వరం లేకుండా వెళ్ళిపోతుంది. సైన్స్, ఈ సైన్స్ ప్రూఫ్ చేసి సైన్స్ ప్రకారం ఆ కాపర్ తాయెత్తు తీసుకొని అలా వాసన చూస్తూ ఉంటే ఆ జ్వరం పోతుంది, జ్వరం వెళ్ళిపోతుంది.
ఆహా. కొన్ని సైన్స్ పరంగా ఉంటాయి. వెళ్ళ- జ్వరం వెళ్ళిపోతుంది.
ఎన్ని అద్భుతాలు ఉన్నాయి మరి సైన్స్ ఇది.
అసలు మనకు తెలియదు చూడండి ఎన్ని ఉన్నాయి
ఏదో తాయెత్తులు కడతానే రోగాలు పోవు, కానీ మెడికల్ ప్రూఫ్ కావాలా.
అంటే నమ్మకము. అవును.
ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది మొన్న, గర్భంలో ప్రాబ్లం ఉంది, నడుంకి అదే దారం కడితే నా నాగపాము దా పుట్టగసిన దారం నడుం కడితే దోషం పోతే ఎవరు చెప్పారమ్మా?
ఉమ్.
అట్లా కాదు, నాగకేసరాలు, ఆ నాగ చూడు రహస్యం పెట్టారు, నాగకేసరాలను మర్దనము గావించి ఘృతమందు, ఘృతం అంటే నెయ్యి, నాగకేసరాలు పౌడర్ చేసి ఈ అటు ఒక మూలిక దొరికేస్తాయి.
ఉమ్. నాగకేసరాలు అంటే మూలిక దొరుకుతుంది.
నాగకేసరాల మూలిక చూర్ణము గావించి చూర్ణము చేసి నెయ్యిలో కలిపి బహిష్టైన నాలుగో రోజు ఐదో రోజు ఆ బహిష్ట ఆగిన తర్వాత ఆ యొక్క చూర్ణాన్ని సేవిస్తూ నెయ్యిలో పాలు తీసుకుంటే మూడు నెలలు ఖచ్చితంగా సంతానం అవుతారు. నేను రాసిస్తాను పక్క.
సంతానం అయితే
నా అక్కడ చాలా మంది రిపోర్ట్లు ఉన్నాయి అయిన వాళ్ళు.
చాలా గ్రేట్ అండి.
ఇక పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది. గోరింటాకు కృష్ణ జంబీరమును మర్దన గావించి స్త్రీలు పుచ్చుకున్న ఇప్పుడు సంస్కృతంలో రాశారు. అంటే కృష్ణ జంబీరం అంటే గోరింటాకుని బాగా నూరి చిన్న గోలే అంత ఉంట చేసి బహిష్టైన మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, మూడే ఈ నెలలో మూడు సార్లు, నెక్స్ట్ మంత్ మూడు సార్లు, నెక్స్ట్ మంత్ మూడు సార్లు, ఈ మూడు సార్లు తీసుకుంటే ఆ గర్భంలో ఉండే బబుల్స్ ఫెయిల్ ఆ బిడ్డకి సంతానమే అవకాశం ఉంది. మెడికల్ సైన్స్ ప్రూఫ్ చేసింది, నిర్ధారణ చేశారు.
అవునులేండి,
మన దారాలు కొట్టుకున్న పిల్లలు ఎట్లా పుడతారు?
చాలా మంది పిల్లలు లేక పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు.
ఇది ఎన్నో రహస్యాలు రహస్యాలు రహస్యాలు.
చిన్న చిన్న రహస్యాలు ఉన్నాయి, మనకు అసలు తెలీదు. గురువు గారు అయితే ఉన్నారు, మీరు ఒకసారి వచ్చి కన్సల్ట్ అయ్యారంటే మీకు మంచిగా ట్రీట్మెంట్ చేసి అయితే పంపిస్తారు. తప్పకుండా నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. ధర్మవరంలో మీకు పుట్టపర్తికి వెళ్ళే రూట్లోనే ఎర్రగుంట్ల అయితే ఉంటుంది. ఇక్కడ దగ్గర అండి టెంపుల్ కూడా ఉంది. టెంపుల్ వేస్తారు అది ఓకే, బ్రహ్మంగారి టెంపుల్ అనమాట.
బ్రహ్మం గారి గుడి
అక్కడ వచ్చి ఫోన్ చేస్తే పక్కనే అండి ఇల్లు. మీరు వచ్చి విజిట్ చేయండి. ఈ విధంగా మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా మీకు ఆయుర్వేద మందులు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట. ఎన్నో వనమూలికలు కలిపి తయారు చేసిన మిశ్రమాలు అనమాట ఇవి. సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా మీకు స్కానింగ్ చేయడము అలా ఏమి ఉండవు. జస్ట్ నాడిని పట్టుకొని చెప్పేస్తారు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే నాడిని పట్టుకొని చెప్పేస్తారు. మళ్ళీ స్కానింగ్స్, రిపోర్ట్స్ ఎన్నో లక్షలు పెట్టి చాలా ఖర్చులు అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా చాలా రోజులు బెడ్ ఛార్జెస్ కూడా ఎక్కువ అవుతుంటారు సార్ పాపం, చాలా అయితే ఉంటాయి.
ఐదా ఐదా
ఇవన్నీ మీకు ఏమీ ఉండవు. ఆయుర్వేదంలో మంచి నిపుణులు అనేసి సర్టిఫికేట్స్ చూడండి, చాలా మంది ఇచ్చారనమాట. గొప్ప గొప్ప డాక్టర్స్
ఇది తిరుపతిలో జరిగిన ఒక పెద్ద ప్రోగ్రాంలో డాక్టర్ బిఎంకే రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ బయోడైవర్సిటీ డైరెక్టర్తో ఆయనతో పెద్ద సార్తో అందుకున్న సర్టిఫికెట్.
ఇలా చాలా ఉన్నాయండి, బోల్డ్ అని ఉన్నాయి ఫైల్లో.
ఇది మెడికల్ యూనివర్సిటీ మధురై సిద్ధవైద్యుడిగా నన్ను గుర్తించి నాకు ఇచ్చిన ఒక అర్హతా పత్రం.
ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి.
ఇది ఆల్వాస్ మెడికల్ కాలేజీలో నన్ను పరిశీలన గావించిన మధురై మూడుబిద్రే అక్కడిచ్చిన ఒక అర్హతా పత్రం. ఇది ఆంధ్రప్రదేశ్ బోర్డు విజయవాడ, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పెద్ద ఆఫీసర్లు అందుకున్న సర్టిఫికెట్.
ఎవరికి ఊరికి అయితే ఇవ్వరండి, ఒకటైతే ఇస్తారు, రెండైతే ఇస్తారు. ఇన్ని మరి
ఇది కూడా డాక్టర్ బిఎంకే రెడ్డి గారితో అందుకున్న ఒక సర్టిఫికెట్. ఇది పార్టిసిపేట్ కాదండి, అర్హతా పత్రం. ఇది జాండీస్ మెడిసిన్ ఇస్తుంటే డైరెక్ట్గా వచ్చి నా మందును తీసుకొని పరిశీలన గావించి ఆ మెడిసిన్ చెక్ చేసి ఈ జాండీస్ మెడిసిన్ చాలా అద్భుతమైందని చెప్పి బెంగళూరు మెడికల్ యూనివర్సిటీ టీడీయు ఈ సర్టిఫికెట్ ఈ దానికి వాళ్ళు కాలేజీకి పిలిచి అక్కడ శాలువా కప్పి గౌరవంగా ఇచ్చిన ఈ సర్టిఫికేట్.
వాళ్ళు ఇచ్చారు, టీడీయు వాళ్ళు సన్మానించి సర్టిఫికేట్ ఇచ్చారు.
ఇది గతంలో ఇజ్రాయెల్ రాజు గారి దగ్గర నేను అలోపతి ట్రీట్మెంట్ చేస్తుంటే, ట్రైనింగ్ చేస్తుంటే సార్ దగ్గర. అప్పుడు సార్ నాకు ఢిల్లీ నుంచి ఈ నాకు అలోపతిగా తెలుసండి, కానీ నేను పక్కన పెట్టేసిన, నా ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్తున్నా. ఇది ఢిల్లీ గవర్నమెంట్ నుంచి అందుకున్న సర్టిఫికేట్. ఈ ప్లస్ మార్క్ ఎవరికంటే వాళ్ళకి ఇవ్వదు. ఇది ఈ వైద్య విధానాల్లో నేను ముందుకు తీసుకెళ్తున్నా ఈ యొక్క ఆయుర్వేద వైద్య విధానం.
ఈ విధంగా మంచిగా గుర్తింపు అయితే సార్కుంది.
ప్రూఫ్ ఫస్ట్ అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా. ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి, ధర్మవరం ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి, బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఎక్కడోళ్ళు వచ్చిన ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి ఎల్సీకేపురం ఎర్రగుంట బ్రహ్మం గారి గుడి వీధి, షేక్ నబీ రసూల్.
ధర్మవరం.
ఒకవేళ బాంబే నుంచి వచ్చినా, హైదరాబాద్ నుంచి వచ్చినా, చెన్నై నుంచి వచ్చినా, తిరుపతి, బెంగళూరు నుంచి ట్రైన్లో వచ్చినా అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు
స్టేట్ అయితే ఆంధ్రప్రదేశ్, ఏపీ.
ఆంధ్రప్రదేశ్. అక్కడి నుంచి ఎల్సీకేపురం లక్ష్మీ చెన్నకేశవపురం ఈ కాలనీ పేరు. ఈ నందమూరి తారక రామారావు గారు అప్పుడు ఇచ్చిన పెద్ద కాలనీ ఇది. దీని తర్వాత వేరే కాలనీలో పుట్టిండేది. ఇక్కడ బ్రహ్మం గారి గుడి వీధిలో నేను ఉంటానండి. ఇక్కడ నా స్వగ్రామం. నేను కర్ణాటకలో పేరేసంద్ర అనే ఆ ఊరి పక్కలో ఆవుల నాగే నడిలో కూడా అక్కడ పదహైదు సంవత్సరాలకి చిన్న సెంటర్ పెట్టుకున్నా. అన్ని మూలిక పసరులతోనే ఇస్తున్నా. అక్కడ కూడా కొంతమంది వస్తుంటారు. ప్రజలకి సోషల్ సర్వీస్ ఇంకా చేయాలా అనే తపన ద్వారా ఈ ఈ యొక్క ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈ వీడియో తీయడం చాలా thanks sir, అడగగానే వీడియో ఇచ్చారు. మామూలుగా అంటే బిజీ అండి, మామూలుగా వనమూలికలు సేకరించడంలోనే వీళ్ళు ఫుల్ బిజీ అనమాట.
విషకాట్
ఎందుకంటే కస్టమర్స్ చాలా ఉన్నారు, అడుగుతుంటారు, వాళ్ళకి తేవాలంటే ఇంకా సార్ ఒకటే వెళ్తుంటారు కాబట్టి చాలా బిజీ. కాకపోతే మన వీడియో కోసం ఈరోజు ఇలా
కిడ్నీలో రాళ్ళు ఉన్నా, డయాలసిస్ వెళ్తున్నా, క్రియాటిన్ పెరిగినా, మధుమేహం తారాస్థాయికి వెళ్ళిపోయినా, పక్షవాతంతో మూలపడ్డా, జాండీస్ అని, మైగ్రేన్ తలనొప్పని, retina problem, cardial system, nerve system, బాడీలో ఏ పార్ట్ డ్యామేజ్ అయినా ఒక్కసారి నాడి చెక్ నాడి చెక్ చేసుకొని నేను రెఫర్ చేస్తాను, మందు పసుర్లు ఇస్తాను.
బ్రెయిన్ స్ట్రోక్.
ఈయన ఆరోగ్యంగా ఉండండి. అనారోగ్యంగా మూలబడి ఈ ఉన్న శరీరం పాడు చేసుకోకుండా ఎంచక్క ఆరోగ్యంగా ఉండి చల్లగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నా. మీ షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.